గత మూడు రోజుల క్రితం జర్నలిస్టులపై జరిగిన దాడిని ఖండిస్తూ దానికి నిరసనగా ఈరోజు భూత్పూర్ మండలంలో జర్నలిస్టు చేస్తున్న దానికి మేము సంఘీభావంగా ఈరోజు వాళ్ళకు సంఘీభావం తెలియజేస్తున్నాం. జర్నలిస్టులు అంటే నిజాన్ని ప్రజలకు తెలియజేయడం, నిజాన్ని నిర్భయంగా పబ్లిక్ తెలిసేలా వాళ్ళ యొక్క బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యతని వాళ్ళు కాలరాసి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరిని కూడా అంటే నిజాన్ని బయట పెట్టే ప్రయత్నం చేయనీయకుండా అన్ని లోపలనే వాళ్ళని అణగదొస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు భూత్పూర్ మండలంలో మేము వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈ ప్రజాపాలన అంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన కాదు, రౌడీల పాలన, గుండాల పాలన అయింది. లాస్ట్కి వస్తే పోలీస్ పాలన అయింది. పోలీసులు అనేటోళ్ళు వాళ్ళు చట్టానికి అనుకూలంగా పనిచేయాలి. చట్టానికి అనుకూలం అంటారు, చట్టానికి వ్యతిరేకంగా చేస్తున్నారు వాళ్ళు. ఇంతకుముందు ఇదే ఒక ఇష్యూ కొండా సురేఖ గారు కేటీఆర్ గారి పైన పబ్లిక్లో చెప్పింది, అసలు మీడియా ముందు చెప్పింది ఇట్లా ఆయన మీద చేస్తే కంప్లైంట్ ఇస్తే కూడా దాని మీద స్పందన లేని సజ్జనార్ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏమి చేయక ఈరోజు ఖాళీ వచ్చే నిజమే వార్తలు రాస్తే దానికి నిరసనగా దానికి వాళ్ళని భయభ్రాంతులు చేసి ఒక రెండు ఇరవై నాలుగు గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి పోలీస్ డ్రెస్ లేకుండా వాళ్ళ సివిల్గా పోయి వాళ్ళ ఆఫీస్లో మొత్తం వాళ్ళని ధ్వంసం చేసుకుంటూ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఇట్లా ప్రజాపాలన నడుస్తుంది. కాబట్టి ఇది అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా పోలీస్ రాజ్యం అయిపోయింది. పోలీసు వాళ్ళని పెట్టుకుని వాళ్ళు పాలన చేస్తారు కాబట్టి, ఎందుకంటే ఇచ్చిన ఏ హామీలు కానీ ఏం కానీ చేస్తలేరు, మాటలతోటే సరిపెట్టుకుంటున్నారు. దాన్ని ప్రజలకు తెలియజేసే ఒక ప్రయత్నమే ఈ యొక్క ఎన్టీవీ కానీ టీ న్యూస్ కానీ అన్ని జర్నలిస్టులు వాళ్ళు చేస్తున్నారు. అలా ఎందుకు చేస్తారని చెప్పి ఏదో ఒక మనసులో పెట్టుకొని సమయం వచ్చింది కానీ చెప్పి వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి అందరూ కూడా సమాజం అంతా చూస్తుంది మీరు చేసే పనులని. ఎప్పుడైతే ఇటువంటి నిరసనలు వచ్చినాయనుకో అందరూ కూడా ఒక నేపాల్ అయినట్టు మొత్తం తిరగబడి ఈరోజు ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా పోలీస్ డిపార్ట్మెంటు చూసి వాళ్ళు న్యాయంగా ఉండాలని కోరుకుంటున్నారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఫ్రెండ్లీ పోలీస్ ఉన్నది, ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఇచ్చింది. ఏదైనా పత్రికా రంగంలో కానీ మీడియా రంగంలో కానీ ఎవరు కూడా అసలు ఎక్కడగా అణచివేత చేయలేదు. వాళ్ళు జర్నలిస్టులే ఖుద్దు చెప్తున్నారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి చర్యలు చేపడుతుంది. దాన్ని వాళ్ళు చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. మళ్ళీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే తప్పకుండా ఇటువంటి జరగకుండా వాళ్ళకు స్వేచ్ఛనిస్తాం, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇస్తాము, వాళ్ళకు సెక్యూరిటీ కూడా ఇస్తాము. ఎందుకంటే ఏదైనా వాళ్ళకు ఉన్నదే ఏదైనా నిజాన్ని ప్రజలకు తెలియజేయడమే. నిజాన్ని తెలియజేసినంత మాత్రాన వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం చేసి వాళ్ళని అరెస్టు చేసి కేసులు పెట్టి రాత్రి అంతా పోలీస్ స్టేషన్లో పెట్టేది అది ఏదైనా కూడా ప్రజాస్వామ్యం లేదు పద్ధతి కాదు. ప్రజాపాలన అనే దానికి చట్టం చాలా వ్యతిరేకంగా ఉంది. కాబట్టి రేపు మా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా వాళ్ళకి తగిన గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. పోలీసు రాజ్యం కూడా పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులా ఉన్నాం, ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏమి చేయలేదు. కానీ ఇప్పుడు ఒక్కటే వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి, ఎవరి మీద కేసు చేయాలంటే ఆ కేసు చేయాలి. తప్పకుండా వాళ్ళు కాంగ్రెస్ పాలకులు వాళ్ళు ఏం చెప్తే అదే నడుస్తుంది కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో మంచి పరిణామం కాదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలకు వాక్ స్వాతంత్రం ఉంటుంది, స్వేచ్ఛ అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి దాన్ని గుర్తించుకొని మెలగాలని కోరుకుంటున్నాను.